నీళ్ళు బాగా కాగుతున్నాయి చూడండి. ఇప్పుడు వడలు ఉన్నాయండి, మార్నింగ్ వేసి పెట్టుకున్నా కదా, అవన్నీ కొంచెం చల్లగా అయిపోయింటాయి కదా. దైవడకి కొంచెం వేడి వేడి నీళ్ళల్లో వేసుకోవాలండి. నీళ్ళు కాగుతున్నాయి కదా, బంద్ చేసేస్తాను. అదే పెన్నంలో ఆయిల్ అంతా తీసేసి వాటర్ వేస్తానండి. మార్నింగే వేసి పెట్టుకున్నా, చల్లగా అయిపోయినాయి కదా. ఇట్లా వేడి నీళ్ళల్లో వేయాలండి దైవడకి. డైరెక్ట్గా వేసేస్తే గట్టిగా అయిపోతాయి వడలు. ఇట్లా వేడి నీళ్ళల్లో వేసి తీయాలండి, స్మూత్గా ఉంటాయి అన్నమాట దైవడ. ఇట్లా వేడి నీళ్ళల్లో వేయాలండి, లేకుంటే డైరెక్ట్గా పెరుగులు వేస్తే గట్టిగా అయిపోతుంది అనమాట. పులుపుకి పెరుగుకు అవి గట్టిగా అయిపోతుంది. ఇట్లా నీళ్ళల్లో అంతా నానబెట్టుకోవాలండి. అంత నీళ్ళల్లో నానబెట్టుకొని ఒత్తేసి వాటర్ అంతా ఒత్తేసి తీయాలి పక్కకి. చాలా స్మూత్గా ఉంటాయండి దైవడ. ఇట్లా వేడి వేడి నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టుకోవాలండి. బాగా మసిలించుకోవాలండి వాటర్ మాత్రము. కొంచెం వేడి నీళ్ళలో నానితే వడ అనేది దైవడకి చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. కట్ చేస్తే ఇట్లా రావాలి, అట్లా ఉండాలండి. తీస్తానండి. అన్ని ఇట్లా వేసేసుకోవాలండి. పెరుగు పడే వరకు మంచిగా అవుతాయి అన్నమాట. ఇట్లా నీళ్ళలో వేసుకోకుంటే పెరుగు దైవడ కట్ చేస్తే ఇట్లా కట్ చేస్తే ఇట్లా కట్ అవుతుందండి, అంత బాగా వస్తుంది వేడి నీళ్ళలో వేసినామంటే. మిగతావి కూడా వేస్తానండి.
ఎమ్మడి తీయకూడదండి, కొంచెం నానాలండి వేడి నీళ్ళలో. మనము రెడ్గా కాల్చుకుంటాం కదా, కొంచెం లేటుగా నానతాయి అన్నమాట. కొంచెం బాగా నానినాకనే తీయాలి. వేడి నీళ్ళలో వేసి ఎమ్మడే తీయకూడదు అనమాట. ఏం కావు, పెరుగులు వేసే వరకు అవి బిగుసుకుంటాయి అన్నమాట. మనం ఇట్లా వేడి నీళ్ళలో వేయకుంటే డైరెక్ట్గా మనం పెరుగు వేసినామంటే గట్టిగా అయిపోతుంది వడ. ఇట్లా కట్ చేస్తే, ఇట్లా చేసుకున్నామంటే, ఇట్లా స్పూన్ పెట్టి ఇట్లా కట్ చేసినామంటే అంత కట్ అవుతుంది అనమాట. అంత నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట దహివడ. చిన్న చిన్నవి కొంచెం లాస్ట్లో పిండి మిగిలి ఉంటుంది కదండి, అది తీసి ఈ చిన్న చిన్న ఉండల్లాగా వేసిన. ఏంటి బాబా ఇవి చిన్న చిన్నవి అనుకోవద్దండి, చివర్లో పిండి ఉంటుంది కదండి కొద్దిగా, అవి ఉండలు ఉండల్లాగా వేసేసిన. కొంచెం బాగా నానాలి వేడి నీళ్ళలో. ఇట్లా ఒత్తినట్టుగా చేస్తే కూడా బాగా తొందరగా నానుతుంది. అంత అయిపోయిందండి. చూడండి, నీళ్ళన్నీ ఏం లేవు అసలు. పెరుగు పడే వరకు మంచిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు పెరుగు పోపు వేసుకుంటానండి. ఉప్పు వేసుకోనండి. ఉప్పు వేసుకొని పెరుగు బాగా చిలక్కొట్టుకోవాలి. గట్టిగానే ఉండాలండి. పెరుగు అనేది కొంచెము గట్టిగానే ఉండాలి, మరీ అంత నీళ్ళగా ఉండకూడదు. ఇంత ఉంటే చాలు. ఉప్పేసి బాగా బాగా గిలక్కొట్టుకోవాలండి. తర్వాత పోపు వేసుకొని దీనిలోకి వడల మీద వేస్తే సరిపోతుంది. ఇరిగిపోయింది.
టైం అట్లే అదే కంటిన్యూ అవుతుందా?
పోపు వేసుకోవాలండి.
జీలకర్ర ఆవాలండి. తరిగి పెట్టుకున్న మిర్చి అండి, చిన్నగా కట్ చేసుకున్న మిర్చి. కొత్తిమీర, కరివేపాకండి. కొత్తిమీర, కరివేపాకు బాగా ఏరిపోయిందండి. కొంచెం ఇంగువ వేసుకుంటానండి. ఇంగువ అంతా కలిపేయాలి. వేసి పోపు అంతా కలిపేయాలండి. ఈ వడల మీద వేసుకోవాలండి. అంత వడల మీద వేసేస్తానండి. చేతానండి, ఇరిగిపోతాయి. ఇప్పుడే వేసిన కదా వేడి నీళ్ళలో. చేత జరపండి ఎక్కడైనా అంటకుంటే.
కొంచెం మారుస్తుండాలండి. కింది పై ఏమో కిందికి వేసేసి స్మూత్గా ఉంటాయండి. అందుకే నేను చేయి పెడుతున్నాను. ఏదైనా స్పూన్ పెట్టినా కానీ స్మూత్గా ఉంటాయి కదా, ఇరిగిపోతాయి అనమాట. కొంచెం పెరుగులో పడే వరకు కొంచెం ఒక్క 10 నిమిషాలకి బిరుసెక్కుతాయి. ఇప్పుడే వేసినాం కదా, అందుకు జరుపుతున్నానండి. అన్నీ పీల్చుకోవాలి కదా, ఎంత ఉంటే అంత పెరుగు పీల్చు పడుతుందండి, బాగుంటుంది. ఎంత పెరుగు ఉంటే అంత బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈవినింగ్ తింటే చాలా బాగుంటుందండి. కూల్గా ఉండాలి, దహివడ అంటే కూల్ ఉండాలండి. పెరుగు కూల్ ఉంటే ఎంత బాగుంటుంది. దీని మీద బూంది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూల్ అయిపోతుంది అనమాట. బాగుందండి. చూడండి, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నానిపోతుందండి. 40 రూపీస్ పెరుగు పడుతుంది. అర్ధ కిలో అండి, అర్ధ కిలో పెరుగు పట్టింది దీనికి. బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయిపోయిందండి.